నమస్తే, మూక్ ప్రజాగళం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నా శుభనిబంధనలు. ఈరోజు మూక్ ప్రజాగళం న్యూస్ ఛానల్ కార్యాలయానికి మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి మరి డాక్టర్ చలమల హైమావతి గారు మానవ హక్కుల చైర్పర్సన్ మరి కార్యాలయానికి విచ్చేసి ఉన్నారు. మరి మహిళా దినోత్సవం సందర్భంగా ఒకసారి మరి మేడం గారు రాష్ట్రం అంతటా కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. మరి అదేవిధంగా మహిళలకి మిషన్లు కుట్టే కార్యక్రమంలో కూడా రాష్ట్రం అంతటా కూడా ప్రతి జిల్లాలో కూడా తిరిగి ఎన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా రానున్న రోజుల్లో మేడం గారు ఏం చేయాలనుకుంటున్నారో ఏం చేశారో కూడా ఒకసారి మనం మాటల్లో తెలుసుకుందాము. నమస్తే మేడం,
నమస్తే బాబా గారు.
మీరు ఈరోజు మా మూక్ ప్రజాగళం ఛానల్ రావడానికి మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. గతంలో కూడా ఒకసారి వచ్చున్నారు మీరు. కాబట్టి రానున్నటువంటి మరి మహిళా దినోత్సవం సందర్భంగా మీరు చాలా చేశారు. మళ్ళీ ఈ దినోత్సవానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మాకు వివరిస్తే మా ప్రేక్షకులు చూస్తారు.
అందరికీ ప్రత్యేకమైన నమస్కారం. మహిళా దినోత్సవం అంటేనే మహిళలందరూ మహారాణిలండి.
ఓకే,
ఆ మహారాణిలు వాళ్ళ కడుపున పుట్టినందుకు, ఒక లేడీ అయ్యుండి ఒక అమ్మక అమ్మ కడుపు పుట్టినందుకు చాలా గర్వించుతున్నాము. ఎక్కడో మారుమూలలో మేము పుట్టాము. పెనుగొలను, గంపలగూడెం మండలం పెనుగొలను, ఆంధ్రప్రదేశ్లో పుట్టాము. సుమారుగా అన్ని గ్రామాల్లో కూడా ఆల్మోస్ట్ జాతీయ స్థాయిలో వర్క్ చేశాము. అన్ని గ్రామాలకి వెళ్ళి చాటింపు లేపించి సెంట్రల్ గవర్నమెంట్ మిషన్ టీచర్గా చేశాను. టీచర్గా చేసినప్పుడు నాకు కొంతమంది ఆడపిల్లలు వచ్చేవాళ్ళు. అదే నేననేది ఆ గ్రామానికి వెళ్తే ఆ గ్రామం మొత్తం కూడా చాటింపు వేపించి మిషన్లు నేర్పించటం అనేది నా వృత్తది. సుమారుగా ఇప్పుడు లక్ష పైగానే కుట్టు మిషన్ నేర్పించా బాబా గారు.
బా
మహిళలు, అన్ని కులాల మహిళలు, ఒక్కొక్క కులంలో అయితే మా ఇంట్లో వద్దు, వాళ్ళు తక్కువ కులము అనేది కూడా విమర్శ జరిగింది. అయినా సరే నేను పట్టించుకోలేదు.
ఆటుపోట్లు తట్టుకొని ఎదుర్కొని కూడా మీరు మహిళలకి
చాలా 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 అవును, మేము అమౌంట్ ఇస్తాము, మా దగ్గర నేర్పించండి అని వాళ్ళు వద్దులే అని అనేవాళ్ళు. అయినా సరే ఆ గ్రామానికి వెళ్ళేందుకు ఉన్నవాళ్ళు ఎలాగో బతుకుతారు, కానీ లేని పిల్లలకి మిషన్లు నేర్పిస్తే భవిష్యత్తులో ఆ బిడ్డకి ఆమె రేపొద్దున ఆమె కూడా ఒక పది మందికి నేర్పించిద్ది అని ఆ సుమారుగా లక్ష మందికి కుట్టు మిషన్ నేర్పించటం జరిగింది.
భవిష్యత్తులో ఎస్
ఆ భాగంలోనే ఆ కుటుంబాన్ని ఆ అవగాహన లేక, చదువు లేక, చిన్న చిన్న గొడవల్లో ఫోన్లు, ఇప్పుడు మీడియా, సోషల్ మీడియా ఇప్పుడు వచ్చింది.
సంతోషం.
అంత క్రితం డ్రింకు తాగటం వల్ల కొంచెం దానివల్ల కొట్టుకోవడం, విడిపోవటం అనేది ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంటే నాకు అది ఎందుకో బాధగా అనిపించింది.
ఫ్యామిలీ ఎస్
అసలు ఆ కుటుంబాన్ని సెట్ చేస్తే ఇంకెవరు అవసరం లేదు తనకి.
అవసరం లేదు, ఇంకా
అందుకోసం కుటుంబాన్ని సెట్ చేయాలనేది మానవ హక్కుల ఆలోచనతో ఆ వేరే ఒక సంస్థలో చేశాము.
ఒక ఆలోచన వచ్చింది మీకు. ఎస్,
దాంట్లో ఎందుకు చేయాలి, నాకంటూ నేను ఒక సంస్థ స్థాపించాలని మానవ హక్కుల ప్రజా పరిరక్షణ సమితి ఆ సంస్థను స్థాపించడం జరిగింది బాబా గారు.
స్థాపించడం జరిగింది. Okay, right, okay,
దాంట్లో నిమిత్తం సుమారుగా ఒక పద్నాలుగు వేల మంది ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేయటం, వాళ్ళ కుటుంబాలను కలపటం జరిగింది బాబా గారు.
వండర్ఫుల్ అమ్మా. ఓకే
అది నాకు చాలా ఇష్టం. ఆ దాని నిమిత్తమే ఎన్నో అవార్డులు వచ్చినాయి, దాని నిమిత్తమే మన గౌరవం వచ్చింది.
ఓకే అమ్మా.
ఇప్పుడు నా సంస్థ నేను ఒక్కదాంతే కాకోకుండా నాతో పాటు మీలాంటి పెద్దవాళ్ళు, మీలాంటి సర్వీస్ చేసిన వాళ్ళు, అనుభవశాలు అందరినీ కూడా ఒక ఐదు వందల మందిని కూడా
మీ ఒక్కరితో స్టార్ట్ అయినటువంటి సంస్థని ఈ రోజు ఐదు వందల మంది.
ఐదు వందల మందిని చక్కగా ఆ సంస్థలో జాయిన్ చేయటం. దీంట్లో రిటైర్డ్ అయిన జడ్జెస్ ఉన్నారు, రిటైర్డ్ అయిన లాయర్స్ ఉన్నారు, రిటైర్డ్ అయిన అందరూ సర్వీస్ చేయాలని ముందుకొచ్చారు. అందరూ కూడా నాతో పాటు పది మంది కాదు, పది ఇరవై మంది, ఇప్పుడు సుమారు ఒక ఐదు వందల మంది సంస్థలో ఉన్నారు బాబా గారు.
వండర్ఫుల్ అమ్మా.
అందరూ కూడా ఆల్మోస్ట్ రా అన్ని రాష్ట్రాల్లో జాతీయ స్థాయిలో మొన్న రీసెంట్గా అనంతపురం అనంతపురం కర్నూలు, చిత్తూరు, కడప, పుట్టపర్తి అండ్ హైదరాబాదు, అన్న ఖమ్మం, అన్న ఆంధ్ర, తెలంగాణ, ములుగు జిల్లాలు, అన్ని రాష్ట్రాల్లో మన టీం ఉండే, రాజమండ్రి, వైజాగ్, అన్ని రాష్ట్రాల నుంచి మన టీము. అమ్మ నేను ఈ పని చేసా, ఇది ఫ్యామిలీ చేసా, ఇది చిన్న పిల్లలకి ఇష్యూ అయితే చేసా, అమ్మ నేను వృద్ధులకి చేశా అని చెప్తుంటే అసలు ఈ జన్మలో ఈ అదృష్టం, ఈ ఆడపిల్లకి ఇంతమంది మంచి మనుషులు దొరకటం, ఇంత సేవ చేయటం అనేది ఈ జన్మకి సార్ బాబా గారు. అది నా అదృష్టం.
Okay, thank you, thank you అమ్మా. ఇప్పటి వరకు మరి జాతీయ చైర్పర్సన్ డాక్టర్ చలమల హైమావతి గారు మరి చెప్పిన మాటలు మనం విన్నాము. మరి అదేవిధంగా రానున్న రోజుల్లో మరి ఈ మానవ హక్కుల పరిరక్షణ ప్రజా సమితి అనే ఈ సంస్థ సంస్థగా ఇది ఒక వ్యవస్థ అయ్యి మరి ప్రపంచంలో మరి వ్యాప్తంగా మరి అందరూ కూడా దీని ద్వారాగా పనిచేయాలని మరి వారు తెలిపి ఉన్నారు. కాబట్టి మరలా మన ఛానల్ కార్య కార్య మళ్ళీ వచ్చి అనేకమైనటువంటి సందర్భాల్లో వచ్చి ఇదే సందర్భాన్ని మాట్లాడాలని మరి మనం చేస్తున్నాను. నమస్తే.